ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అసలు ఆ చేతిలోనేమో అది పెట్టుకున్నట్టు ఇక్కడ అయితే చేతులు అయితే అసలు వేరే లెవెల్ అయితే ఉంది. కృష్ణుడు అయితే ఉన్నాడండి ఇక్కడ బాగా చాలా బాగున్నాడు చూడండి కృష్ణుడు. ఇది ఇంట్రెస్ట్ అనుకుంటా అండి లోపలికి. చాలా చాలా అద్భుతంగా అయితే ఉన్నదండి. చాలా అద్భుతంగా అయితే ఉన్నదండి లోపల. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే ఇంకోండి ఇలా ఉంది. విజిల్ అయితే పట్టుకుని చాలా బాగుందండి. చాలా మంచిగా పట్టుకున్నాను, చాలా బాగుంది. లోపలికి ఎంట్రన్స్ అనుకుంటా అండి. ఇక్కడి నుంచే మనకైతేనండి ఎంట్రన్స్ పెట్టుకున్నామండి. ఇదిగోండి శిల్పారామం లోపల ఇది వేరేనండి. చాలా బాగుంది, చాలా బాగుంది చూడండి. ఇది వేరే లెవెల్ అయితే ఉందండి లోపల. చాలా బాగుంది, చాలా బాగుంది. ఇదేదో చూడండి ఫ్రెండ్స్. అబ్బా, ఇక్కడ మొత్తం వాటర్దే ఉందంటుందండి. అంతా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. మనకి వచ్చి సడన్గా అయితే ఇవ్వండి చూడండి, వెనకాల కలర్ కలర్ లెవెల్ అయితే ఉంది చూడండి. ఎందుకంటే చూడండి చాలా బాగుంది. వెనక మా బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్పండి, సేమ్ మొహమ్మద్ అనేది చాలా అద్భుతంగా ఉందండి శిల్పారామంలో. వచ్చేసండి రావాలనుకున్న అయితే చాలా బాగుందండి. కోతులు కప్పలు కప్పలు చాలా ఉన్నాయండి. అంటే మనకైతే చాలా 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 బాగుందండి. చూడండి వాటర్ అయితే చూడండి, వాటర్ శబ్దం చూడండి, లెవెల్ అయితే ఉంది, చాలా బాగుందండి. వెళ్దామండి నడుచుకుంటూ, మనం అయితే చూసుకుంటూ వెళ్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఇలా ఉంది. మీకు అనిపిస్తలేదు. చూడండి ఫ్రెండ్స్, శిల్పాలు చూడండి, చాలా బాగుంది. ఇటు సైడ్ అయితే ఇలా కలర్ఫుల్గా కూడా ఉందండి. బ్యాక్ కెమెరా ఆన్ చేయాలి మనం.
చూడండి ఫ్రెండ్స్, అద్భుతంగా అయితే ఉన్నాయి చూడండి శిల్పాలు. ధర్మరాజు రాజసూయ అంటండి, ఇది ధర్మరాజు అంటండి. శ్రీకృష్ణుడు. రాధాకృష్ణ, రాధాకృష్ణుడు, రాధాకృష్ణులు అయితే ఇలా ఉన్నారండి. బృందావనంలో గోపికలతో కృష్ణుడు. బృందావనంలో గోపికలతో కృష్ణుడు అంటే చూడండి.
ఎక్కడ వెళ్ళిపోయారు మీరు?
వినాయకుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తం శిల్పారామంలో అయితే ఇలా ఉంది. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా బాగుంది మొత్తం అయితే. ఇదిగోండి ఇది చూడండి, వేరే లెవెల్ ఉంది కదా. చూడండి ఎంత బాగుందో అసలు. శిల్పాలు అయితే ఎలా చెక్కారు చూడండి. మొత్తం రాయనండి ఇదంతా, డబుల్ సెట్ కాదు ఇది. దీని పక్కన వాటర్ ఫాల్ అయితే ఇలా పెట్టారండి. ఇదిగోండి వాటర్ చూడండి ఎంత బాగుందో చూడండి అసలు. ఇదిగోండి ఇది చూడండి, ఆ వాటర్ పైకి ఎలా వెళ్తున్నాయి మీరే చెప్పాలండి నా కామెంట్లో. ఇదిగోండి ఇలా వచ్చింది మొత్తానికి అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉందండి.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూడండి, ఇది నా వెనకాల ఇలా ఉంది మొత్తం అయితే చాలా బాగుందండి. చాలా చాలా అద్భుతంగా అయితే ఉంది. అసలు చూడండి, వేరే లెవెల్ కదా, వేరే వేరే లెవెల్ అయితే ఉందండి. చాలా అద్భుతంగా అయితే ఉంది. జలపాతాలు అయితే పడినట్టు అయితే చాలా బాగా క్రియేట్ చేశారు. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి చూడండి, మొత్తం అయితే చాలా బాగుంది, చాలా అద్భుతంగా అయితే ఉందండి. లైక్ చేయండి కదా. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ పక్కన వాటర్ అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా క్రియేట్ చేశారు ఇదంతా. వేరే లెవెల్ అయితే ఉంది వాటర్ ఫాల్. చూడండి ఫ్రెండ్స్, అదిరిపోయింది కదా, చాలా చాలా బాగుందండి. వాటర్ అయితే భలే క్రియేట్ చేశారు. అసలు అయితే ఇంత అందంగా ఉందా అండి చూడడానికి, చాలా చాలా బాగుందండి. చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఇవి, ఇది లెవెల్ అయితే బాగా సెట్ చేశారండి, చాలా బాగుంది. చెక్కతో బాగా క్రియేట్ చేశారండి. బ్యాక్ సైడ్ అదంతా చెక్క చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి. ఇదిగోండి చూడండి, చెక్కతో అయితే బాగా క్రియేట్ చేశారండి. నా వెనక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, వేరే లెవెల్ ఉంది. వాటర్ అయితే మాత్రం చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం అయితే ఇదిగోండి చూడండి, మొత్తం వెనకైతే వాటర్ అండి. నేను చూపిస్తాను మీకు ముందుకెళ్ళి మొత్తం అయితే వెళ్దాం నడండి ఇంకా ముందుకి. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇది శిల్పారామంలోనేనండి ఇదంతా. బాగా వేరే లెవెల్ అయితే ఉంది. చూడండి, చాలా బాగుందండి చూడండి. ఇదిగోండి. చాలా చాలా బాగుంది. బాలకృష్ణ బాలకృష్ణ ఉన్నాడు కదా, చాలా బాగున్నాడు. ఇదిగోండి, ఇంకా వేరే లెవెల్. పురాతన రహస్యం అంటండి ఇది. సొంతం చాలా ఉందో గోకులంలో కృష్ణుడు.